అధికారుల ఒత్తిడితో జగనన్న రేషన్ వాహనం ఎండియు డ్రైవర్ అనుమానాస్పద స్థితిలో ఊరి చివర మామిడి చెట్టు కూరేసుకొని మృతి చెందారు. వివరాల్లోకి వెళ్తే పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలం గుమ్మగర్పవలస గ్రామంలో ఎండిఎం రేషన్ వాహనం నడిపే ఒక గిరిజన వ్యక్తి సీమల నూకయ్య సేల్స్ మ్యాన్ మరియు మండల రెవెన్యూ అధికారి ఒత్తిడి భరించలేక ఉరేసుకొని చనిపోయాడని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. నూకయ్యకు ఇద్దరు కుమార్తెలు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాన్ని భద్రగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
దానివల్ల సేల్స్ మెన్ వల్లే సేల్స్ మెన్ వల్లే మానసికంగా మా ఆయన ఇంత సావుకు కారణమయ్యారు.
పంచాయతీ. ఉమ్. అంటే ఇప్పుడు నుండి ఎప్పుడు మీకు ఏం చెప్పారు ఇలాగ హెరాస్మెంట్ చేస్తున్నానని చెప్పి ఆయన మీకు?
ఉమ్, ఉమ్.
సేల్స్మెన్ పేరు,
జగదీష్ సార్.
పంచాయతీ.
పంచాయతీ గుమ్మ పంచాయతీ.
ఏ విధంగా ఎప్పటి నుంచి?
అంటే ఇంత ముందు నుండి అతను హెరాస్మెంట్ చేస్తుండా లేదా ఈరోజు చేశాడా?
ఈరోజు కాదు సార్, జరుగుతుంది సార్.
ఆ, చెప్పండి చెప్పండి.
ఒక సంవత్సరము అంతే. ఈ మధ్య ముందు నుంచే జరుగుతుంది. ఈ మధ్యలో నా పండగ ముందు నుంచి ఇలాగా బియ్యం లాస్ట్లోన డిపో ఉంది, డిపోకి లాస్ట్కి కారణం నీవేనని సంతకాలు చేయించుకొని ఈ డబ్బు నీవే కట్టాలని నా భర్తకి ఇది చేసి నా భర్తకి
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇంటికి వచ్చి వెంటనే మీతో ఏమి చెప్పాడా మీ ఆయన? ఏంటి చెప్పారు?
చెప్పాడు సార్. బియ్యము లాస్ట్లోనుందని మరి సేల్స్ మెన్ నా చేత సంతకాలు వేయించాడు. నాకు లాస్ట్లోనని తెలియదు. బియ్యం మూటలు నేను ఎన్ని ఇస్తున్నో ఎన్నో లేదో లెక్క ప్రకారం నేను సంతకాలు వేసాను, అది లాస్ట్లోనే ఉంది, దానికి కారణము నీదే బాధ్యతనని ఈ ఎంపీటీసీ గుమ్మ ఎంపీటీసీ
ఉమ్.
ఎక్స్ ఎంపీ
పాపారావు వాళ్ళకి చెప్పారు సార్.
ఎక్స్ ఎంపీపీ
ఎవరు మీ ఆయన?
మా ఆయన కాదు, జగదీష్ నోట్స్ తీసుకెళ్ళి చెప్పారు, చెప్పడం జరిగింది.
ఆ, చెప్పాడు. ఆ, ఆ.
ఆ విషయం మా ఆయనకి తెల తెలడం వల్ల నాకు చెప్పాడు మా ఆయన, ఇలాగిలాగా నేను సంతకాలు వేసినవన్నీ నా లాస్ట్లోనే నేను సంతకం నీవే డబ్బులు కట్టాలని సంతకం
ఏమని చెప్పారు? ఉమ్,
సంతకం వేయించారు.
వేయించుకున్నట్లు.
ఉమ్.
కానీ నేను ఎన్ని బస్తాలు ఇస్తున్నారు అన్నీ నేను దానికోసం నేను సంతకాలు వేసాను, కానీ లాస్ట్లో సంతకాలు నేను వేయలేదని అలా దానిలో అలా ఇదయ్యి మా ఆయన అతను చెప్పాడు. దానివల్ల మా ఆయన దిగులుతో ఈ పని చేసుకున్నారు.
ఇలా నేను చనిపోతున్నాను ఏంటి చెప్పారా మీ ఆయన?
చనిపోతున్నానని చెప్పలేదు సార్.
ఆ.
బాధపడుతూ తెల్ల బాధపడుతూ తెల్లవారి ఆరున్నరకి బయటికి వెళ్ళారు సార్, గెడ్డ వైపు బాత్రూమ్కి వెళ్ళారు.
బాధపడుతూ ఆ. ఆ. ఆ.
అయితే ఇంకా రాకపోవడంతో నేను మా కుటుంబాలకి మన గ్రామస్తులకి మేము చెప్పగా మేము నెలకడం జరిగింది. అక్కడ మేము చూడడం జరిగింది. మా ఆయన అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, చనిపోనరని
ఉమ్.
అది గవర్నమెంట్ నుండి మీకు ఏ న్యాయం కావాలి?
నేను నాకు ఇద్దరు ఆడపిల్లలే సార్.
ఉమ్, చెప్పమ్మా.
మేము కూలి వాళ్ళం సార్.
ఉమ్.
జగనన్న బండిస్తుండు అంటే ఎంతో ఆశతో ఉద్యోగం అని కల్పిస్తున్నాడని అప్పులు చేసుకొని మా ఆయన మేము బండి తెచ్చారు సార్. కానీ మేము డ్రైవింగ్కే అన్నాం. కానీ కోపిండు ఇవన్నీ ఒక్కరోజు మా ఆయనకి ఒక్కరోజు ఇంటికాడ ఉండడం లేదు సార్. పండగ అన్నాలు కూడా లేదు సార్. ఈ విషయం పుష్ప శివాని వరకు కూడా వెళ్ళింది సార్. ఆవిడ కూడా తీయించేస్తానన్నారు సార్, ఈ నెలే అన్నారు సార్. దానివల్ల నా భర్త చింతించి ఆలోచించి ఇంత పేదరికంలో నేను ఇంత డబ్బులు పెట్టుకొని నేను ఇలాంటి పరిస్థితుల్లో నేను ఉన్నప్పటికీ అప్పు సప్పు చేసి అప్పు సప్పు చేసి నేను ఇలా చేసినప్పటికీ నేను ఆవిడ అలాగ అన్నదంతే మా పరిస్థితి ఏంటి అని అదొక దిగులు ఆలోచనతో కిందటి నెల నుంచి సార్ అలాగ ఆలోచించి ఆ నిర్ణయం తీసుకున్నారని నేను అనుకుంటున్నాను సార్.
అంటే గా
మూడు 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 పంచాయతీలు మూడు
మూడు
మీకు గా
మూడు పంచాయతీలు ప్రెజరు.
పంచాయతీలు సార్ మా ఆయనకి, మూడు పంచాయతీలు సార్.
ఉమ్.
చని చనిపోయిన ఈ రోజు వరకు ఫోన్లు వచ్చాయి.
దా
నేను నేను అటెంప్ట్ చేశాను ఫోన్లు.
ఈవిడతో మాట్లాడు మాట్లాడుతావమ్మా?
కాకపోతే బియ్యం లేటు అంటున్నారు సార్. కాకపోతే మూడు పంచాయతీల వల్ల లేటుగా ఇవ్వలేదు, లాస్ వల్ల బేగ ఇవ్వలేకపోవడము. కాకపోతే ఏ నెలది ఈ నెలది వచ్చే నెల కూడా బియ్యం ఇచ్చేసేవాళ్ళు సార్.
అవును.
మాకు గవర్నమెంట్ నుంచి ఏదైనా నా పిల్లలకి మేము ఇంత డబ్బు పెట్టి నా భర్త అంతే ఇప్పుడు కూలి వాళ్ళకి ఆ డబ్బులు అంతే ఎంతో ఎక్కువ సార్.
అంతే.
బండికి పెట్టడము అంత అప్పు చేసి మేము బ్రతుకుతాము, నా పిల్లం పిల్లలకి మేము పోషించుకుంటానని నా భర్త బండికి పెట్టి డ్రైవింగ్ అని నా భర్తకి డ్రైవింగ్ అని ఇది చేసి డ్రైవింగ్ అనే మాకు తెలిసి నా భర్త బండిలో చేరడం జరిగింది సార్. కానీ బండి తర్వాత ఇన్ని విషయాలు ఇలా ఉండి మా జీవితాలు నాశనం చేసి నా భర్త ప్రాణాలే తీసుకుంటుంది ఆ బండి అని నేను అనుకోలేదు సార్. మాకు ఏదైనా ఒక సహాయం ప్రభుత్వం వల్ల మాకు జరగాలని నేను కోరుకుంటున్నాను సార్. నా పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు, నా పిల్లలకి ఏదైనా ప్రభుత్వం నా పిల్లలకి ఏదైనా మంచి అవకాశం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను సార్.